నవీన్ అన్న గారే బ్రహ్మాండమైన మెజారిటీతో విజయ దుందుభి మోగిస్తున్నారు. అందులో ఎలాంటి సందేహపడడానికి అవకాశం లేదు. కంపల్సరీ అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నారు ఆయన.
ఎందుకు naveen yadav గారికి ఓటు వేయాలంటే ఏమని చెప్తారు?
ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ఆయన ఉన్న తన మన విద్యార్థులకు జాబ్ మేళాలు పెట్టి జాబ్ ప్రొవైడ్ చేయడం కానీ, నిరు నిరుద్యోగుల విషయంలో వాళ్ళకి ప్లేస్మెంట్స్ ఇప్పించడం కానీ, లోన్స్ ఇప్పించడం కానీ, మన వింతాంతులకు పింఛన్స్ కానీ, ప్రతి పండగకి పబ్బానికి తనకు తోచిన విధంగా సహాయం చేయడం కానీ, పిల్లలకు స్కాలర్షిప్లు ఫీజులు ఇప్పించడం కానీ, ఇవన్నీ ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు.
అంటే ఏం చేశారంటే ఏమని చెప్తారు?
కులాలకు గాను అతి మతాలకు అతీతంగా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. కాబట్టి తప్పకుండా ఆయన బ్రహ్మాండమైన మెజారిటీతో ఈ నియోజక ప్రజలు గెలిపిస్తారని మా ఆశాభావం.
అదేవిధంగా చూసుకోవచ్చు మనం ఏదైతే ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మళ్ళీ naveen yadav గారు గెలిస్తే మళ్ళీ రౌడీ రాజకీయం అవుతుందని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. దానిపైన మీరేమంటారు?
అన్న ఎక్కడ రౌడీ రాజ్యం అన్న, ఆయన ప్రజారాజ్యం స్థాపించడానికి నడిచిన నాయకుడు ఆయన. గతంలో చూస్తే వాళ్ళ నాన్నగారితో పోలిస్తే శ్రీశైలం యాదవ్ అన్నగారి నుంచి మొదలుకొని చూస్తే ఈనాటి నవీన్ అన్న రాజ్యం వరకు ప్రజాసేవలో ఉన్నారు తప్ప ఏనాడు రౌడీ రాజ్యం లేరు. ఒక మనిషికి సాయం వస్తే రాత్రి కానీ పగలు కానీ పోయి నించుంటారు ఆయన. అది వాళ్ళకి అవతల వాళ్ళకి రౌడీ రాజ్యంగా ఎన్నో కేసులు పెట్టారు గత ప్రభుత్వంలో. వాళ్ళు పోయిట్రేట్ చేశారు తప్ప ప్రజలలో వెళ్ళి చూసి ఆయన ప్రజానాయకుడుగానే ఉన్నారు కానీ ఏనాడు రౌడీగా కనబరచలేడు ఆయన. ఒక ఆపదలున్న వ్యక్తికి అండగా నించున్నాడు కానీ ఏనాడు రౌడీ రాజ్యం స్థాపించలేదు ఆయన. ఇప్పుడున్న ప్రజానాయకుడు ఇంకా రాబోయే రోజుల్లో ప్రజా జీవితానికి ఆయన జీవితం అంకితం.